People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయం, టీడీపీ నేత కీలక వ్యాఖ్యలు. జగన్ ఇంకా తానే సీఎం అనుకుంటున్నారు, deputy C M Pawan sensational comments. Congress ప్రభుత్వం కీలక ప్రకటన, రైతు బీమా దరఖాస్తులకు ఆహ్వానం. రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తుని నియోజకవర్గం టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్ అన్నారు. ఆ దిశగా ఎమ్మెల్యే యనమల దివ్య ప్రతి గ్రామానికి ఇప్పటికే వరి విత్తనాలు అందించే ఏర్పాట్లు చేశారని చెప్పారు. అన్నవరం పంపా రిజర్వాయర్ నుంచి ఖరీఫ్ సీజన్కి గాను సోమవారం యనమల రాజేష్ సాగునీటిని విడుదల చేశారు. ముందుగా గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. పసుపు కుంకుమ సమర్పించారు. అనంతరం తొండంగి, పత్తిపాడు నేతలతో కలిసి ఆయన సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా యనమల రాజేష్ మాట్లాడుతూ సుమారు పన్నెండు వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు పంపా రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేశామని చెప్పారు. రైతులకు తోడుగా కూటమి ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో తొండంగి, ప్రత్తిపాడుకు చెందిన పలువురు నాయకులు, ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఏపీలో నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వైఎస్ జగన్ కు ఇంకా తత్వం బోధపడలేదని అన్నారు. ఇప్పటికీ తానే సీఎం అనుకుంటున్నారేమో, నూతన ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా గడవక ముందే విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. వినుకొండలో చోటు చేసుకున్న గ్రూపు తగాదాలకు రాజకీయ రంగు పులిమారని విమర్శించారు. అవాస్తవాలతో కుట్రలకు తెరలేపుతున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికీ తానే సీఎం అని జగన్ అనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఎల్లకాలం సీఎంగానే ఉంటాననే భ్రమలో నుంచి ఆయనను ప్రజలు బయటపడేశారని చెప్పారు. రాష్ట్రాభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు తీసుకునే ప్రతి నిర్ణయానికి తాను, తమ పార్టీ వంద శాతం సహకరిస్తుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. తెలంగాణలోని రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. రైతు బీమా పథకానికి అర్హులైన కొత్త రైతులకు అవకాశం కల్పిస్తూ దరఖాస్తులను ఆహ్వానించింది.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనడంపై నిషేధాన్ని ఎత్తివేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో బహుజన్ సమాజ్వాదీ పార్టీ చీఫ్ మాయావతి కేంద్ర ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు.
ఈ దరఖాస్తులను ఆగస్టు ఐదవ తేదీలోగా సమర్పించాలని ఓ ప్రకటనలో తెలియజేసింది. భూముల క్రయ విక్రయాలు, ఇతర రూపాల్లో చేతులు మారిన రైతుల భూములకు సంబంధించి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీలోగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన రైతులతో పాటు గతంలో రైతు బీమాకు దరఖాస్తు చేయని రైతులు
ఈ డెసిషన్ రాజకీయ ప్రేరేపితమని విమర్శించారు. ఉత్తర్వులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం ఆమె
లో పోస్ట్ చేశారు.
కూడా కొత్తగా రైతు బీమాకు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు రాజకీయంగా, ఎన్నికల పరంగా ఓ పార్టీకి అనుకూలంగా ఉన్నాయని పేర్కొన్నారు.
అలాగే రైతు బీమాలో మార్పులు చేర్పులకు ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది.
కానీ ప్రభుత్వ ఉద్యోగులు రాజ్యాంగ పరిధిలో మాత్రమే పనిచేయాలని తెలిపారు.
రైతు బీమాలో ఆధార్ నామినీ చనిపోయినా, నామినీలో మార్పులు చేర్పులు చేయాల్సి ఉన్నా ఈ తరహా దరఖాస్తులను జూలై ముప్పైవ తేదీని తుది గడువుగా నిర్ణయించి ఈ మేరకు మార్గదర్శకాలు విడుదల చేసింది.
ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో ఉద్యోగులు ఎలా పాల్గొంటారని ప్రశ్నించారు. కాబట్టి కేంద్రం తీసుకున్న నిర్ణయం సరికాదని, దీనిని వెంటనే రద్దు చేయాలని స్పష్టం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.